డిసెంబర్ 31 రాత్రి డోన్ మండలం ఉంగరాని గుంట్ల గ్రామంలో డోన్ చిరుమాగానుపేటకు చెందిన ఖాదర్ అనే వ్యక్తిని దారుణంగా కర్రలు రాళ్లతో కొట్టిన నిందితులు. డిసెంబర్ 31 సందర్భంగా నూతన సంవత్సరం ఆరంభాన్ని పురస్కరించుకుని ఉంగరాని గుంట్లలోని ఖాదర్ ఇంట్లో తన కుటుంబ సభ్యులు బంధువులతో పాటలు పెట్టుకుని వేడుకలు చేసుకుంటూ ఉండగా అదే గ్రామానికి చెందిన చిన్నమద్ది, అతని కుమారులు, గ్రామస్తులు పాత కక్షల నేపథ్యంలో వారి ఇంటిపై వెళ్లి రాళ్లు కర్రలతో దాడి చేయడం జరిగింది. క్షతగాత్రులను వైద్యం నిమిత్తం కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించినప్పటికీ కోలుకోలేక ఖాదర్ మృతి చెందారు. కోమాలో ఉన్న రవి ఇద్దరికీ స్వల్ప గాయాలు అయ్యాయి. మృతునికి ఒక భార్య, నలుగురు పిల్లలు. మృతుని భార్య, పిల్లల కుటుంబ సభ్యులతో సహా డోన్ రూరల్ పోలీస్ స్టేషన్ ఎదుట జాతీయ రహదారిపై బైఠాయించి వాహనాల రాకపోకలు నిలపడం జరిగింది.
రావాలి, రావాలి. మా మీద కేసులు పెట్టండి సార్. బుక్కా రాజారెడ్డి గారు రావాలి, రావాలి, రావాలి. వద్దు, ఎవడన్నా లేస్తే రండి, బండ్ల కింద పండుకోండి. నాయకుడు రావాలి, నాయకుడు రావాలి, నాయకుడు రావాలి, నాయకుడు రావాలి, నాయకుడు మాటియాలి, స్ట్రైక్ బంద్ చేస్తాం. నాయకుడు రావాలి, మాటియాలి, స్ట్రైక్ బంద్ చేస్తాం. నాయకుడు రావాలి, మాటియాలి, స్ట్రైక్ బంద్ చేస్తాం. నాయకుడు రావాలి, నాయకుడు రావాలి, నాయకుడు రావాలి, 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 బుక్కారాజారెడ్డి రావాలి, రావాలి, బుక్కరాజారెడ్డి రావాలి, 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 బుక్కరాజారెడ్డి గారు రావాలి. ఆయన మాటియాలి, స్ట్రైక్ బంద్ చేస్తాం. రావాలి, రావాలి, నాయకుడు రావాలి, బుక్కరాజారెడ్డి గారు రావాలి, ఆయన మాట ఇవ్వాలి. అప్పుడు స్ట్రైక్ బంద్ చేస్తాం. లేదు కాదని మమ్మల్ని బలవంతం పెడితే రన్నింగ్ వెహికల్లో దూరుతాం. దీన్ని బాధ్యత పోలీసు వ్యవస్థ, దీన్నిటికి బాధ్యత వ్యవస్థ పోలీసు వ్యవస్థ. రావాలి, రావాలి, నాయకుడు రావాలి, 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 నాయకుడు రావాలి, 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 నాయకుడు రావాలి. నిష్కారణంగా చంపుతారా? ఏ రకంగా చంపుతారయ్యా? ఏ రకంగా చంపుతారు?
ఇక్కడ ఏం జరుగుతుందో ఇక్కడ గమనిస్తున్న వ్యక్తులు ఉన్నారు. మేము చూస్తూనే ఉన్నాము. మేము దాడి చేయడం 5 నిమిషాలు. ఈ ఏరియాలో కాపు పట్టం కానీ పట్టుకునే పరిస్థితి లేదు. కానీ న్యాయం కోసమే మేము పోరాడుతున్నాము. రావాలి, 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 మాకు న్యాయం చేయాలి. పోలీసు వ్యవస్థకి ఏ రకమైన మేము ఇబ్బంది పెట్టడం లేదు. మాకు న్యాయం కొరకే మేము పోరాడుతున్నాము తప్ప ఇందులో ఎటువంటి స్వార్థం లేదు అని మీడియా మిత్రులకు మేము తెలియపరుస్తున్నాం. రావాలి, రావాలి.